చాలా మందికి అసలు ఫోన్ నంబర్ ఎలా ఉండాలో అవగాహన లేదు.
Yeah!
చాలామంది లాస్ట్లో 555 ఉంటే మంచిది, లేదా 7s ఉంటే, కొంతమంది 9s ఉంటే మంచిది. సో అందరు కూడా 9ని భరించలేరు. 9లో పుట్టిన వాళ్ళు, 5లో పుట్టిన వాళ్ళు 9 నంబర్ భరించగలరు.
హ్మ్.
2లో పుట్టిన వాళ్ళు, 8లో పుట్టిన వాళ్ళకి 9 series number anti.
Okay.
So first unlucky number గురించి చెప్తాను.
హ్మ్.
సో మనం లాస్ట్ నంబర్ 2, 4, 6, 8 చూడకూడదు.
ఓకే.
ఈ 10 నంబర్ల సమ్మేళన 31 నంబర్ వస్తే ఆ నంబర్ వాడే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్, బిజినెస్లో ప్రాబ్లం.
ఓకే.
10 నంబర్స్ కూడితే 31 వస్తే ఆ నంబర్ వాడే వాళ్ళు ఒకవేళ వ్యాపారస్తుడు అనుకోండి సార్, 31 రాహు ఎఫెక్ట్ వల్ల వ్యాపారంలో దెబ్బ కొడుతుంది.
ఓకే. హ్మ్.
రాంగ్గా మాట్లాడడం వల్ల బిజినెస్లు పోతాయి. భార్యాభర్తల మధ్య సంభాషణలో కూడా రాంగ్ రాంగ్ మాటలు దొరుకుతాయి, క్వారల్స్ వస్తాయి. ఈ 10 నంబర్స్లో 33 వచ్చిందనుకోండి, నంబర్స్ ఏమో 10, 10 అంటే సూర్య భగవానుడు, 33 అంటే 6 శుక్ర భగవానుడు.
హ్మ్.
సూర్యుడికి శుక్రుడికి పడదు, ఏ పనులు చేసినా సగంలో ఆగిపోతాయి, విపరీతమైన కోపం ఉంటుంది.
ఓకే. హ్మ్.
భార్య ఫోన్ చేసి ఏమండి నైట్ ఏం వండమంటారన్నా కూడా అక్కడి నుంచి బూతులే వస్తాయి.
యాహ్!
అంటే కాన్వర్జేషన్స్ అంత ప్రేమగా, ఆ బంగారు ఇది చెయ్యి అంటే ఆమె హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆమె కష్టపడి ప్రేమగా చేసి పెట్టారు.
హ్మ్. అవును.
మన కోసం వెయిట్ చేసే దేవత ఇల్లాలు.
అవును. అవును.
మనం తిట్టడం కరెక్ట్ కాదు, బట్ ఇతనున్న పొజిషన్ ఎలా ఉంటుందంటే ఈయనకి కింద నిప్పు పెట్టినట్టు ఉంటుంది.
ఓకే.
సో అతను ఫైర్ అవ్వడం ఆ 33 నంబర్ వల్ల.